ఇంట్లో బీరువా ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంట్లో డబ్బులు పెట్టుకునే బీరువా ఎక్కడ పెట్టుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. మాస్టర్ బెడ్రూమ్లో దక్షిణం వైపు గోడకి ఉత్తరం వైపు చూసేలాగా నైరుతి మూలకు పెట్టుకోవాలి. అంటే మీ కిచెన్ ఆగ్నేయ భాగంలో ఉంటుంది. కిచెన్ వెనకాల అంటే పశ్చిమ వైపు ఉన్నటువంటి బెడ్రూమ్లో దక్షిణం గోడకి ఆనించి ఉత్తరం వైపు చూసేలా, ఫేసింగ్ ఉత్తరం వైపు ఉండేలా నైరుతి మూలకి, నైరుతి కుబేర స్థానం కనుక నైరుతి మూలకు పెట్టుకుని మనము బీరువాని పెట్టుకున్నట్లయితే లక్ష్మీప్రదము, శుభప్రదము, లక్ష్మీ నిలయంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇళ్ళలో మనకు చూస్తే అర్థమైపోతుంది, చాలా కష్టపడతారు, డబ్బులు వస్తాయి కానీ నిలబడవు. దానికి కారణం ఏంటి అని అంటే దానికి సరిగా బీరువా సరైన స్థానంలో పెట్టకపోవడం, తర్వాత అంటే ఆ లక్ష్మీదేవికి ఇచ్చే గౌరవం ఇవ్వకపోవడం వల్ల ఇటువంటి జరుగుతుంటాయి. కనుక ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి.